ఆయన బ్రాండ్ వాడినారు, ఆరోగ్య సమస్యలు వచ్చినాయి. బెంగళూరు నిమ్హాన్స్ హాస్పిటల్కో, చెన్నైకో, అపోలోకో, మెడ్రాస్కో, లేకపోతే హైదరాబాద్కు పోతే ఫస్ట్ డాక్టర్ అడుగుతాండు, ఒకటే అడుగుతాండు, ఏ ప్రాంతం మీది అంటారు. మనం ఆన్సర్ చెప్పే లోపల మీరు ఆంధ్ర వాళ్ళ అంటారు. అంటే ఆ సమస్యలు కడుపుకో, లేకపోతే లివర్కో, లేకపోతే తలకాయకు వచ్చే సమస్యలు ఏదాని జరుగుతాయంటే జే బ్రాండ్ వాడే. ఇది అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరి ఇంట్లో మద్యం తాగే వాళ్ళు ఉంటాం. ఈరోజు సుమారు ముప్పై వేల మంది చనిపోయినారు ఈ రాష్ట్రంలో ఈ బ్రాండ్ వాడినోళ్ళు. సరే, అది కూడా ఓకే. చావులంటే ఆయన కరికరం లేదు, ఎందుకంటే ఆయనే చంపుతా ఉండు. ఈ మద్యం తాగి ఆటోమేటిక్గా రోజు స్లో పాయిజన్ కాబట్టి చనిపోతూ ఉంటారు. ఆ మద్యంలో వచ్చిన లాభం ఏదన్నా ఉంటే అది ఎత్తుకొని పోతాడు. ఆ డబ్బును ఆయన ఐదు మంది ఆయనకు అనుయాయులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళు పెట్టుకుంటున్నారో, మా మీద కక్ష సాధిస్తాను. ఇంకా ముందుకు పోయినాడు, గంజాయి, డ్రగ్స్. ఇంకా మనం ఏదైతే సినిమాల్లో చూస్తూ ఉంటాం డ్రగ్స్ అని గంజాయి అనేది మన ప్రాంతంలో చాలా తక్కువ, కొంచెం పట్టణాల్లో ఉంటుంది. ఆ పైన వైజాగ్ ఆ ఏరియాలో గంజాయి బాగా దొరుకుతుంది. దాన్ని యథేచ్ఛగా మన రాయచోటి అలాంటి ప్రాంతాలకు కూడా వచ్చేసింది. అది మీరే చూసినారు, రెండు మూడు సార్లు రాయచోటిలో రైడింగ్ అయింది, పట్టుబడింది. అది కూడా తక్కువ క్వాంటిటీలో పట్టుబడలేదు, చాలా ఎక్కువ పట్టుబడి ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి ఖచ్చితంగా ఆ డీలర్ ఎవడో పెద్ద డీలర్ పైన ఉంటాడు, వాళ్ళు ఫోన్ చేసి చెప్పినారు కాబట్టి ఇక్కడ మేనేజ్ చేసి అదే అయిపోయింది. ఈ రాబోయే కాలంలో ఇంకా ఆయన ఆదాయాన్ని పెంచుకునేదానికి శాండ్, వైను, మైను ఈ మూడు ఆయన సొంతం ఆయన సీట్లో పెట్టుకొని ఆ డబ్బు సంపాదించినాడు. ఆ డబ్బులనంతా రేపు ప్రజల మీదకి రుద్దేదానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఒకటే చేయాలా, మన కార్యకర్తలు అందరం ఒకటే పోవాలా. ఈ డబ్బు జగన్మోహన్ రెడ్డిది కాదు, వాళ్ళ అబ్బసొత్తు కాదు, ప్రజల డబ్బు. ప్రజలను పీడించి ప్రజల మీద తలకాయ మీద చేయి పెట్టి సంపాదించిన డబ్బు. మనకు ఒకటే హక్కు ఉంది. రేపు రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొత్త పాలసీ వస్తుంది. ఆ పాలసీలో అట్లీస్ట్ మనము మన ఆరోగ్యాలు కాపాడుకునేదానికి నాణ్యమైన మద్యం మద్యం దొరుకుతుంది కాబట్టి సార్ ఎన్నో మీటింగుల్లో చెప్పినాడు, ఆ క్వార్టర్ బాటిల్ కూడా చూపించి చెప్పినాడు కాబట్టి అందరికీ తెలుసు దీని విషయం, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకోటి, దొడ్డిదారిన జగన్మోహన్ రెడ్డికి ఎట్లా డబ్బు పోతుంది? ఈరోజు మనము వడలేసుకునే వాళ్ళు, దోశలు వేసుకునే వాళ్ళకు కూరగాయల అంగడి కాడికి పోయినా కూడా గూగుల్ పేనా ఫోన్పేనా అని అడుగుతాను. ఎక్కడ పోయినా కూడా ప్రతి ఒక్కరు ఐదు రూపాయల కానించి సిగరెట్ కొనాలన్నా కూడా, పాన్ పరాగ్ కొనాలన్నా కూడా గూగుల్ పేనా ఫోన్పేనా అడుగుతున్నారు. ఓన్లీ ఈ రాష్ట్రంలో ఎక్కడ జీపే లేదు, గూగుల్ పే లేదు, ఫోన్పే లేదంటే కేవలం మద్యం షాపుల్లో. ఎందుకంటే ఇది అక్రమైన డబ్బు. ఈ డబ్బు డైరెక్ట్గా తీసుకుంటారు, ఆ డబ్బు తీసుకొని వాళ్ళ ఖజానాలో వేసుకుంటున్నారు. అలాగే ఆడిట్ లేని డబ్బు ఇది ఎంత పోతుంది?
ఇప్పుడు ఈ రాష్ట్రంలో అంతా నడుపుతాండే కంపెనీలన్నీ ఐదే. అవి మీరు మద్యం బాటల కింద చూస్తే తెలుస్తుంది, అన్నీ ఒకే అడ్రస్ పైన ఆరు కంపెనీలు ఉంటాయి. ఎక్కడ రేణిగుంటన్నా ఉంటుంది, ఆ నంద్యాల నంద్యాలలో ఉంది ఎస్పీ రెడ్డి వాళ్ళ, అది ఒకటి వీళ్ళే కొనేస్తారు అన్ని కంపెనీలు. పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు ఈయన ఈయన ఇచ్చే కమిషన్లకు తట్టుకోలేక రాష్ట్రాలు వదిలి వెళ్ళిపోయినారు. పెద్ద పెద్ద కింగ్ ఫిషర్, మ్యాన్షన్ హౌస్, పెద్ద పెద్ద బ్రాండ్లు ఎవరూ లేరు. ఈయన దెబ్బకు భయపడి నీ కప్పం కట్టలేం సామాన్ వెళ్ళిపోతే ఈయన చేతుల్లో ఉంది కాబట్టి ఒక ఐదు కంపెనీలకు ఐదు లీడర్లు, మీకు తెలుసు ఐదు లీడర్లు వాళ్ళ దగ్గర ఉండే లీడర్ల పేరుతో ఒకే కంపెనీలు ఒకే అడ్రస్తో ఐదు ఐదు కంపెనీలు పది కంపెనీలు పెట్టినారు. కలర్ బాటిల్ మార్చేసి అదే మద్యాన్ని అమ్ముతున్నారు, ప్రజల యొక్క ప్రాణాలతో ఆడుకుంటున్నారు.